దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో మరి యొక్క నూతన మాసాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. గత మాసమంతా కూడా దేవుడు మనలను కాచి కాపాడి సంరక్షించి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు మన జీవితంలో వచ్చినప్పటికీ కూడా వాటన్నిటి నుండి దేవుడు మనలను తప్పించి దేవుని బిడ్డలారా మరి యొక్క మాసాన్ని ఆయన దేవుడు ఇచ్చి ఉన్నాడు. మరి యొక్క దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క దేవుడిచ్చినటువంటి దినములో, దేవుడిచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని బిడ్డలారా ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఈ మాసం అంతా కూడా దేవుడు మనలను దీవించాలని, తన యొక్క మార్గంలో మనలను నడిపించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క వాగ్దానముల ద్వారా ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమము మీకు దీవెనకరముగా ఉంటే ఇంకా మీరు అనేక మందికి షేర్ చేయాలని, ఈ యొక్క పరిచర్యల కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందామా? తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మాకు మీరు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి దినములో మా కోసం సిద్ధపరిచిన వాగ్దానము వినడానికి మేమందరము సిద్ధపడి ఉన్నాము. మా అందరితో మీరు మాట్లాడి మమ్మలను దర్శించిన కృపలో భద్రపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవానగు నేనే నీకు ఇలాగూ సెలవిచ్చుచూ ఉన్నాను. ఏం సెలవిస్తున్నాడు ఆయన? ఏ వాగ్దానము ఈరోజు ఆయన మనకిస్తూ ఉన్నాడు అంటే ఆయన అంటూ ఉన్నారు, నీకు ప్రయోజనము కలుగునట్లుగా. దేవుడు అంటున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లుగా.
నీకు నేను ఉపదేశము చేస్తాను, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపిస్తాను. ఇంతవరకు కూడా మన జీవితంలో ఏ ప్రయోజనము లేదు, ఏ ప్రయోజనాన్ని పొందుకోలేకపోయాం, ఏ ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయాం. దేవుని బిడ్డలారా, గడిచిన మాసమంతా కూడా మన జీవితంలో ఒక ఆశీర్వాదం పొందుకోలేనటువంటి ఒక మాసంగా కనపడి ఉందేమో కొంతమంది జీవితంలో. ఎటువంటి మేలులు పొందుకోలేనటువంటి స్థితిలో మీరు ఉన్నారేమో దేవుని బిడ్డలారా. కానీ ఈ యొక్క మాసంలో ప్రభు అంటూ ఉన్నారు, నీకు ప్రయోజనకరముగా ఉండేటట్లుగా నేను నడిపించబోతూ ఉన్నాను. మీ ఉద్యోగంలో ఒక ప్రయోజనకరముగా, నీవు చేస్తున్నటువంటి వ్యాపారంలో ఒక ప్రయోజనకరముగా, నీ కుటుంబంలో ఒక ప్రయోజనకరముగా ఉండేటట్లుగా నేను నిన్ను నడిపించబోతూ ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎంతవరకు మన సొంత ఆలోచన బట్టి, సొంత బలమును బట్టి, మనకున్నటువంటి ధనమును బట్టి మన సొంత ప్రయత్నాలు చేసి మనం నడవడానికి ప్రయత్నం చేసాం. అన్నిట్లో ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్నాం. కానీ ఈరోజు ఈ మాసం ప్రభు అంటున్నారు, నేను నిన్ను నడిపించబోతూ ఉన్నాను. నువ్వు ఎలా నడవాలో, ఏం చేయాలో, ఎలా బ్రతకాలో ప్రతీది కూడా దేవుడు మనకు బోధించి ఆయన మనకు సహాయము చేయబోతూ ఉన్నాడు. ఈరోజు మన యొక్క పరిస్థితులను దేవుడు గమనిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో మనం గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపించాడండి. అనేక సంవత్సరములు ఐగుప్తు బానిసత్వంలో వారు ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేశారు. మేము ఈ బాధలు భరించలేకపోతూ ఉన్నాం, ఈ కష్టాలు మేము భరించలేకపోతూ ఉన్నాం, ఈ ఇబ్బంది కొలిమి నుండి మమ్మలను బయటకు తీసుకునిరా అని ప్రార్థన చేస్తే ప్రభువు వారి ప్రార్థన ఆలకించి శ్రేష్టమైనటువంటి మాటలు ఆయన తెలియజేస్తూ ఉన్నారు. వారిని ఎలాగ నడిపించాడో పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో మనకు తెలియజేస్తూ ఉన్నారు. నిర్గమకాండము మనం చదువుకుంటే గనక మూడవ అధ్యాయము దేవుని బిడ్డలారా ఏడు ఎనిమిది వచనములు గనక మనం చదువుకుంటే దేవుడు పలుకుతున్నటువంటి మాటలు మనం అక్కడ గమనించవచ్చు. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ఎనిమిదవ వచనము. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. దేవుని స్తోత్రం. ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అంటే బాధల్లో ఉన్నారు, కన్నీటి అనుభవంలో ఉన్నారు. ప్రభు అంటూ ఉన్నారు, నేను నిశ్చయముగా వారి బాధను నేను చూచాను.
వారి మొర నేను విన్నాను, వారి దుఃఖములు నాకు తెలుసు అంటూ ఉన్నారు. వారి కష్టం నాకు తెలుసు, వారి వారి యొక్క కన్నీటిని నేను చూశాను, వారి బాధను నేను చూశాను, వారి శ్రమను చూశాను. ఆ పరిస్థితులన్నీ కూడా చూసి తట్టుకోలేక నేను దిగి వచ్చాను అంటూ ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అండి. ఆ శ్రమలో ఉన్నటువంటి ప్రజలను విడిపించడానికి ఆయన దిగి వచ్చి ఐగుప్తు అనగా లోకము నుండి దేవుడు వారిని విడిపించి ఒక ఆశీర్వాదకరమైనటువంటి పాలు తేనెలు ప్రవహించు ప్రదేశానికి దేవుడు వారిని నడిపించాడు. ప్రయోజనం లేనటువంటి ప్రదేశంలో వారు ఉన్నారు, ఆశీర్వాదం లేనటువంటి ప్రదేశంలో వారు ఉన్నారు. కానీ అటువంటి ప్రజలను ఒక ప్రయోజనకరమైనటువంటి స్థలానికి తీసుకుని వచ్చాడు, ఒక ఆశీర్వాదకరమైనటువంటి స్థలానికి తీసుకుని వచ్చాడు. దేవుడు వారిని ఆశీర్వదించి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేశారు. ఈరోజు నా దేవుడు మీ పరిస్థితిని కూడా చూస్తున్నారు, మీ బాధను చూస్తున్నారు, మీ కష్టాన్ని చూస్తున్నారు, మీ మనసులో ఎవరికి చెప్పుకోలేనటువంటి వేదనతో బాధపడుతూ ఉన్నారు. ఆ వేదనను దేవుడు చూస్తున్నారు. నీకున్నటువంటి అప్పుల సమస్యను దేవుడు చూస్తున్నారు. నీ యొక్క బలహీనతను దేవుడు చూస్తున్నారు. నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క సమస్యలను కూడా దేవుడు చూస్తున్నారు. ఈరోజు వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించి ఒక ప్రయోజనకరమైనటువంటి మార్గములో నిన్ను త్రోవలు నడిపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఇశ్రాయేలు ప్రజల్లాగా మీరు కూడా ప్రార్థన చేయగలుగుతున్నారా? ప్రభు దగ్గరకు రాగలుగుతున్నారా? ప్రభు పాదాలు పట్టుకోండి, ప్రభువును అడగండి, ప్రభు సన్నిధానంలో విజ్ఞాపన చేయండి, మొరపెట్టండి, కన్నీరు కార్చండి. ఖచ్చితంగా ఆయన మీ యొక్క మొర వింటారు. మీ బాధను చూస్తున్నటువంటి దేవుడు మీ పరిస్థితిని మార్చగలడు. ప్రయోజనకరమైనటువంటి ఉపదేశమును నీకు ఇవ్వడం మాత్రమే కాకుండా నీవు నడవవలసిన త్రోవను నీకు సహాయం చేసి నడిపించే గొప్ప దేవుడిగా ఆయన ఈ మాసంలో ఉండబోతూ ఉన్నారు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో తండ్రి మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు పడుతున్నటువంటి బాధను చూచినటువంటి దేవుడు నైనా, కన్నీటిని చూచినటువంటి దేవుడు నైనా, వారి యొక్క వేదనను చూచినటువంటి దేవుడు యేసయ్య, ఆ పరిస్థితి నుండి వారిని విడిపించడానికి దిగి వచ్చినటువంటి గొప్ప దేవుడు, వారిని నడిపించావు, సహాయం చేసావు, ఆశీర్వాదకరమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి త్రోవలోనికి వారిని నడిపించావు. మీకు వందనాలు.
ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ యొక్క జీవితాన్ని మీరు గమనిస్తున్నారు. వారి యొక్క సమస్యను, దుఃఖమును, వేదనను మీరు చూస్తున్నారు ప్రభా. మీరు కూడా వారి జీవితంలో గొప్ప కార్యములు చేయండి, నడిపించండి, ఉపదేశించండి. ఒక ఆశీర్వాదమును బిడ్డలకు అనుగ్రహించి వారి ప్రార్థనకు జవాబు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.